శ్రీ శ్రీభ్యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి మరి ఓం శ్రీభాత్రి నమ ప్రేక్షకులందరికీ నమస్కారము మనకు మే నెల మాసం మాస ఫలితాల్లో వైశాఖ మాసము ఈ యొక్క వైశాఖ మాసంలో చాలా అద్భుతమైనటువంటి జయంతోత్సవాలు అనేక పుణ్యమైనటువంటి కార్యక్రమాలు దాన ధర్మాలు అనేకం కూడా స్నానాలు లాంటివి అనేకం కూడా ఉన్నాయి ముఖ్యంగా వైశాఖ మాసంలో సరస్వతి పుష్కరాలు అందరూ కూడా ఆ పుష్కర స్నానం చేసి ఆ యొక్క దేవతానుగ్రహం పొంది అందరూ కూడా పితృలోక అనుగ్రహం అంటే పితృదేవతలకు కూడా అనుగ్రహించేటువంటి సరస్వతి పుష్కరాలు అలానే అక్షయ తృతీయ పరశురామ జయంతి గంగోతరుణము అలానే మనకు వైశాఖ పౌర్ణిమ అలానే ఏకాదశి చాలా విశేషమైనటువంటి మోహిని ఏకాదశి ఇలాంటి పర్వదినాలు అనేకము కూడా మనకు గోచరిస్తున్నాయి అందులో నదీ స్నానం చాలా ఉత్తమమైనది పద్మపురాణం తెలుపబడింది కాబట్టి అందరూ కూడా వైశాఖ మాసంలో క్షేత్రయాత్ర స్నానాధికాలు చేసుకొని వాళ్ళ యొక్క గ్రహస్థితి ఏదైనా బాగోలేకపోతే ఇక్కడ ఇటువంటి వ్రత నియమాలు పాటించి ఉపాసన పాటించి ఆ యొక్క పరిపూర్ణమైనటువంటి దేవతానుగ్రహాన్ని పొందడానికి ఈ వైశాఖ మాసం కూడా చాలా మంచిదైనటువంటిది ముఖ్యంగా అయినటువంటి మాసము వైశాఖ మాసం కాడు వైశాఖ పురాణం కూడా ఉంటుంది మనకి ఇటువంటి మహత్తరమైనటువంటి మాసంగా మనం పిలువబడుతుంది ఇక మనకు రాశి సంచారం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రత్యేకంగా ఈ యొక్క మాసంలో మేష సంక్రమణ అయిన తర్వాత రవి వృషభ రాశిలో సంక్రమణం చేస్తూ అట్లానే రాహు కేతువులు కూడా మే నెల నుంచి పద్దెనిమిదవ తారీఖు నుంచి సింహాదుల్లో సంక్రమణం జరుగుతూ సంచరిస్తున్నారు మార్పుతో అలాగే గురువు కూడా మిథునంలో మార్పుతో ఉన్నారు ఈ యొక్క మాసం ఉగాది తర్వాత చాలా ప్రత్యేకంగా మే మాసంలో కలుగుతుంది అలానే బుధుడు కూడా అతిచారంతో రెండో రాశిలో మారుతున్నాడు మేషంలోకి ఆరో తారీఖు వచ్చి అట్లానే మళ్ళీ మే ఆరు నుంచి మేష సంక్రమణం మేషంలో సంచరిస్తూ బుధుడు మే ఇరవై మూడు నుంచి వృషభ రాశిలో సంచరిస్తున్నారు బుధుడు కూడా ఇలా అతిచారంగా బుధుడు రాబోయేటువంటి మాసాల్లో గురువు కూడా అతిచారంతో ఉన్నాడు ఇదంతా గమనిస్తూ రాశి ఫలితాల్లో మాస ఫలితాలు చాలా ప్రాముఖ్యంగా చెందినటువంటిగా చెప్పబడుతుంది ఎందుకంటే ఇట్లా అతిచారం వల్ల మాస ఫలితాలు తప్పక అందరూ కూడా విని తదుగుణంగా కార్యక్రమాదులు శాంత్యాది కార్యక్రమాలు చేసుకోవటం వల్ల మంచి చేకూరే అవకాశం ఉంటుంది మంగళ మహత్వ శ్రీభ్యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతీ నమ హరి ఓం శ్రీ మహాత్రే నమ మే మాసం వైశాఖ మాసంలో ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది రా మాస ఫలితాల్లో తులరాశికి ఈ యొక్క ఉగాది తర్వాత నుంచి రాహు కేతువులు కూడా పన్నెండు నుంచి ఏకాదశంలో కేతువు అలానే పంచమంలో రాహువు అష్టంలో శని శుక్రుడు సప్తమంలో బుధుడు తదుపరి సప్తమస్థానం నుంచి రవి బుధులు ఇద్దరు కూడా ఈ యొక్క బుధుడు మాత్రము సప్తవస్థాన సంచారము తదుపరి అష్టమస్థాన సంచారం మే ఇరవై మూడు నుంచి రవి మాత్రం అష్టమస్థాన సంచారము మే పద్నాలుగవ తారీఖు నుంచి అలానే గురువు కూడా భాగ్యస్థాన సంచారం చేస్తున్నారు ఈ విధంగా కుజుడు వచ్చేసి దశ నక్షత్ర సంచారము ఈ విధంగా ఉండేటప్పటికీ తులారాశి వారికి ముఖ్యంగా చిత్తాక్షత్రం మూడు నాలుగు పాదాలు అలానే విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు వాళ్ళు ఈ యొక్క తులారాశి వారికి తులారాశివారి గ్రహస్థితి చూశాము వాళ్ళ యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉందంటే పంచమంలో రాహు ఉన్నాడు రాజ్యపుచ్యత రాజగౌరవం సభా గౌరవాలు వచ్చే అవకాశం ఉంటుంది మిమ్మల్ని కొంత విమర్శించే అవకాశం ఉన్నా కూడా మీరు పైకి వచ్చే అవకాశం ఉంటుంది ఆ విమర్శలకే మీరు మంచి పేరు తెచ్చుకునే అవకాశం ఉంటుంది పంచమంలో రాహు ఉన్నాడు ధన నష్టం వచ్చే అవకాశం ఉంటుంది సంతానం వల్ల కావచ్చు మొండిగా వ్యవహరించడం అలానే శని ఆ స్థానంలో శత్రువు రుణ వివాదాలు పెరిగే అవకాశం ఉంటుంది రుణం అనేటువంటిది పెరిగే అవకాశం ఉంది శత్రువు క్షయమయ్యే అవకాశం ఉంటుంది అలానే శుక్రుడు కూడా ఆరులో ఉన్నాడు నూతనమైనటువంటి కార్యక్రమాలు చేపట్టే అవకాశం ఉంటుంది అలానే ఈ యొక్క బుధుడు కూడా మీకు సప్తవస్థాలు సంచారం చేస్తున్నాడు షష్టం నుంచి షష్టంలో ఉన్నంతకాలం మీ బుద్ధి బుద్ధికొసరత ద్వారా మీరు కొన్ని సమస్యలు పరిష్కరించుకుంటారు తద్వారా మీకు విజయం సాధించే అవకాశం ఉంటుంది అలానే బుధుడు మీకు తరువాత అష్టవస్థాలు సంచారం చేస్తున్నాడు అష్టవస్థానం సంచారం చేసేది చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది ఎక్కువ మోతాదులో భోజనం కానీ ఏదైనా తీసుకోవడం జరుగుతుంది తద్వారా ఇబ్బంది ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది అలానే గురువు మీకు భాగ్యస్థ సంచారం చేస్తున్నారు తదేకంగా పితృయజ్ఞాలు కానీ దేవయజ్ఞం కానీ యాగ్ యజ్ఞాధిక కర్తువులు కానీ వరదాధిక నియమాలు కానీ బాగా యోగిచ్చే అవకాశం ఉంటుంది దైవానుగ్రహం బాగా ఉందని చెప్పచ్చు గురువు యొక్క భాగ్యస్థానంలో సంచారం చేస్తూ శని యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది అలానే రావాల్సిన ధనము కానీ నష్టమైన ధనం కానీ తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది అలానే ఈ యొక్క శని కూడా తృతీయ స్థానం ముందు సంచారం యొక్క దృష్టి పెట్టడం వల్ల రవి మీద కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉండి అపఖ్యాతి పాలయ్యే అవకాశం ఉంటుంది తండ్రికి అనారోగ్యం కొంచెం సూచించుకునే అవకాశం జాగ్రత్త చూసుకోవడం మంచిది అలానే ఈ యొక్క గురువు కూడా వీరికి దశమస్థానం సంచారం చేస్తున్నాడు ఈ యొక్క కుజుడు దశమస్థాన సంచారం కాబట్టి వృత్తి వ్యాపారాల్లో కానీ ఉద్యోగంలో కానీ కొంత ఒత్తిడి ఏర్పడే అవకాశం ఉంటుంది ఇంత కూడా ఒత్తిడి తగిలినా కూడా కొంత ఇబ్బందికరంగా ఉంటుంది నిజాన్ని మాట్లాడితే ఒప్పుకోరు అబద్ధాన్ని ఒప్పుకునే పరిస్థితి ఉంటుంది వృత్తిలో కూడా కాబట్టి ఇలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం సూచిస్తుంది కుజుడు ఈ యొక్క దశక్షేత్రంలో ఉండడం వల్ల కేతు ఏకాదశిలో ఉండడం వల్ల ముఖ్యంగా పెద్దల నుంచి గౌరవ మర్యాదలు మన్ననలు పొందడం అలానే మీ ఖ్యాతి కొన్ని కొన్ని విధాలుగా నేర్పర్య కొంతమంది కీర్తించడం లాంటి జరిగే అవకాశం ఉంటుంది అలాగే కేతు పదకొండు ఉండటం వల్ల దీర్ఘమైన వ్యాధులు బాధలు నిలగిపోయే అవకాశం ఉంటుంది ఇవన్నీ కూడా తుల వారికి యోగప్రదంగా ఉంది ముఖ్యంగా బుధుడు ఎప్పుడైతే ఇరవై మూడో తారీఖు నుంచి అష్టమస్థానం సంచారం చేస్తాడో ఇంకా దివ్యంగా ఉంటుంది అప్పుడు కూడా ఒక మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి యాభై శాతం బాగుంటుంది మరో యాభై శాతం బాగుండదు ఈ విధంగా సింహరాశి వారికి ఈ యొక్క వారికి ఈ విధంగా ఉందని ఈ యొక్క మాస ఫలితాలు ఇంకా మరికొన్ని మంచి ఫలితాలు పొందడానికి సింహరాశి వారు గ్రామదేవతారాధన చండీ సప్తతి పారాయణం దుర్గాస్తుతి అలాగే విష్ణు సహస్రం పారాయణము నక్షత్ర దర్శనము సుబ్రహ్మణ్య ఆరాధన మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి ప్రతికై ఏదైనా కార్యక్రమం చేసుకోవటం లేదా ప్రతి ఆదివారం రోజున దగ్గరలో ఉంటే గ్రామదేవత దర్శనం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి ఈ యొక్క వారికి శ్రీభ్యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా హరి ఓం శ్రీ నమః మే మాసం వైశాఖ మాసంలో ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా వారికి ఏ విధంగా ఉండబోతుంది రా మాస ఫలితాల్లో తులరాశికి ఈ యొక్క ఉగాది తర్వాత నుంచి రాహు కేతువులు కూడా పన్నెండు నుంచి ఏకాదశంలో కేతువు అలానే పంచమంలో రాహువు షష్టంలో శని శుక్రుడు సప్తమంలో బుధుడు తదుపరి సప్తమస్థానం నుంచి రవి బుధులు ఇద్దరు కూడా ఈ యొక్క బుధుడు మాత్రము సప్తవస్థాన సంచారము తదుపరి అష్టమస్థాన సంచారం మేరవై మూడు నుంచి రవి మాత్రం అష్టమస్థాన సంచారము మే పద్నాలుగో తారీఖు నుంచి అలానే గురువు కూడా భాగ్యస్థాన సంచారం చేస్తున్నారు ఈ విధంగా కుజుడు వచ్చేసి దశ నక్షత్ర సంచారం ఈ విధంగా ఉండేటప్పటికీ తులారాశి వారికి ముఖ్యంగా చిత్తాక్షత్రం మూడు నాలుగు పాదాలు అలానే విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు వాళ్ళు ఈ యొక్క తులారాశి వారికి వారి గ్రహస్థితి చూశాము వాడి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉందంటే పంచమంలో రాహు ఉన్నాడు రాజ్య పూజ్యత రాజగౌరవం సభా గౌరవాలు వచ్చే అవకాశం ఉంటుంది మిమ్మల్ని కొంత విమర్శించే అవకాశం ఉన్నా కూడా మీరు పైకి వచ్చే అవకాశం ఉంటుంది ఆ విమర్శలకే మీరు మంచి పేరు తెచ్చుకునే అవకాశం ఉంటుంది పంచమంలో రాహు ఉన్నాడు ధన నష్టం వచ్చే అవకాశం ఉంటుంది సంతానం వల్ల కావచ్చు మొండిగా వ్యవహరించడం అలానే శని ఆ స్థానంలో శత్రువు రుణ ఉగాదులు పెరిగే అవకాశం ఉంటుంది రుణం అనేటువంటిది పెరిగే అవకాశం ఉంది శత్రువు క్షయమయ్యే అవకాశం ఉంటుంది అలానే శుక్రుడు కూడా ఆరులో ఉన్నాడు నూతనమైనటువంటి కార్యక్రమాలు చేపట్టే అవకాశం ఉంటుంది అలానే ఈ యొక్క బుధుడు కూడా మీకు సప్తవస్థాలు సంచారం చేస్తున్నాడు షష్టం నుంచి షష్టంలో ఉన్నంతకాలం మీ బుద్ధి కుశలత ద్వారా మీరు కొన్ని సమస్యలు పరిష్కరించుకుంటారు తద్వారా మీకు విజయం సాధించే అవకాశం ఉంటుంది అలానే బుధుడు మీకు తరువాత అష్టవస్థాలు సంచారం చేస్తున్నాడు అష్టవస్థానం సంచారం చేసేది చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది క్కువ మోతాదులో భోజనం కానీ ఏదైనా తీసుకోవటం జరుగుతుంది తద్వారా ఇబ్బంది ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది అలానే గురువు మీకు భాగ్యస్థ సంచారం చేస్తున్నారు తదేకంగా పితృయజ్ఞాలు కానీ దేవయజ్ఞం కానీ యాగ్ యజ్ఞాధిక కర్తువులు కానీ వరదాధిక నియమాలు కానీ బాగా యోగించే అవకాశం ఉంటుంది దైవానుగ్రహం బాగా ఉందని చెప్పచ్చు గురువు యొక్క భాగ్యస్థానంలో సంచారం చేస్తూ శని యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది అలానే రావాల్సిన ధనము కానీ నష్టమైన ధనం కానీ తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది అలానే ఈ యొక్క శని కూడా తృతీయ స్థానం ముందు సంచారం యొక్క దృష్టి పెట్టడం వల్ల రవి మీద కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉండి అపఖ్యాతి పాలే అవకాశం ఉంటుంది తండ్రికి అనారోగ్యం కొంచెం సూచించుకునే అవకాశం జాగ్రత్త చూసుకోవడం మంచిది అలానే ఈ యొక్క గురువు కూడా వీరికి దశమస్థానం సంచారం చేస్తున్నాడు ఈ యొక్క కుజుడు దశమస్థాన సంచారం కాబట్టి వృత్తి వ్యాపారాల్లో కానీ ఉద్యోగంలో కానీ కొంత ఒత్తిడి ఏర్పడే అవకాశం ఉంటుంది ఎంత కూడా ఒత్తిడి తగిలినా కూడా కొంత ఇబ్బందికరంగా ఉంటుంది నిజాన్ని మాట్లాడితే ఒప్పుకోరు అబద్ధాన్ని ఒప్పుకునే పరిస్థితి ఉంటుంది వృత్తిలో కూడా కాబట్టి ఇలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం సూచిస్తుంది కుజుడు ఈ యొక్క దశక్షేత్రంలో ఉండడం వల్ల కేతు ఏకాదశిలో ఉండడం వల్ల ముఖ్యంగా పెద్దల నుంచి గౌరవ మర్యాదలు మన్నలు పొందడం అలానే మీ ఖ్యాతి కొన్ని కొన్ని విధాలుగా నేర్పర్య కొంతమంది కీర్తించడం లాంటి జరిగే అవకాశం ఉంటుంది అలాగే కేతు పదకొండు ఉండటం వల్ల దీర్ఘమైన వ్యాధులు బాధలు నిలగిపోయే అవకాశం ఉంటుంది ఇవన్నీ కూడా తుల వారికి యోగప్రదంగా ఉంది ముఖ్యంగా బుధుడు ఎప్పుడైతే ఇరవై మూడో తారీఖు నుంచి అష్టమస్థానం సంచారం చేస్తాడో ఇంకా దివ్యంగా ఉంటుంది అప్పటి కూడా ఒక మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి యాభై శాతం బాగుంటుంది మరో యాభై శాతం బాగుండదు ఈ విధంగా సింహరాశి వారికి ఈ యొక్క తులారాశి వారికి ఈ విధంగా ఉందని ఈ యొక్క మాస ఫలితాలు ఇంకా మరికొన్ని మంచి ఫలితాలు పొందడానికి సింహరాశి వారు గ్రామదేవతారాధన చండీ సప్తతి పారాయణం దుర్గాస్తుతి అలాగే విష్ణు పారాయణం పారాయణము నక్షత్ర దర్శనము సుబ్రహ్మణ్య ఆరాధన మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి ప్రతికై ఏదైనా కార్యక్రమం చేసుకోవటం లేదా ప్రతి ఆదివారం రోజున దగ్గరలో ఉంటే గ్రామదేవత దర్శనం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి ఈ యొక్క తులారాశి వారికి